ఈశ్వరా, పవనేశ్వరా, పవరేశ్వరా. నిజంగా pawan kalyan ఒక వ్యసనం. దీని అమ్మ అలవాటు చేసుకుంటే కష్టం, చచ్చిపోయేదాకా బూడిదయ్యేదాకా మనం వదలలేము, వదిలించుకోలేము. అంతే, కొన్ని జన్మలంతే. కొందరిని ఇష్టపడటమే కానీ వదులుకోవటం ఉండదు. మీ అందరికీ తెలుసు, నిజంగా నేను pawan kalyan భక్తుణ్ణే. ఏడు కొండల వాడికి అన్నమయ్యా, శివయ్యకి భక్త కన్నప్ప, శ్రీరాముడికి హనుమంతుడు, pawan kalyanకి బండ్ల గణేష్ అని సగర్వంగా చెప్పుకుంటా బాంచత్. ఈ మధ్య ఒక ఆయన pawan kalyan ఇట్లా ఇట్లా వెళ్తున్నాడు, చాలా పొగరన్నాడు ఎయిర్పోర్ట్లో. ఇట్లా పట్టుకున్న కేబీఆర్ పార్క్లో, ఎప్పుడు చూసావయ్యా అన్న. మొన్న ఎయిర్పోర్ట్లో వెళ్తున్నాను, గబగబా వెళ్ళిపోతున్నాడు ఇట్లా pawan kalyan, ఎవరిని మాట్లాడట్లేదు అన్నాడు. నాకు దొరికాడు అనుకున్నాను, పట్టుకున్నా. కరెక్ట్ ఆయనకి పొగరే. ఎంత పొగరంటే ఆగర్భ శత్రుదేశం పాకిస్తాన్ గడ్డ మీద పడిపోయి వారు చిత్రహింసలు పెడుతూ అడిగిన ప్రశ్నలకు అవి నా దేశ రహస్యాలు చెప్పనగాక చెప్పను అని చెప్పిన వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ మీసకట్టుకున్నంత పొగరుందని చెప్పా. చైనా దురాక్రమాలను అడ్డుకోవడానికి దేశ సరిహద్దుల్లో సిద్ధంగా ఉన్న మరపిరంగు నొక్కబోయే, టిగ్గర్ నొక్కబోయే జాతీయ భారత సైనికుడికి ఉన్నంత పొగరుందని చెప్పా. భారత మాత ముద్దు బిడ్డ మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ కత్తి భవనానికి ఉన్నంత పొగరుందని చెప్పా. రవి అస్తమించని బ్రిటిష్ పతాకాన్ని కిందకు దింపి ఎర్రకోటపై ఎగురుతున్న భారత మూవన్నెల జెండాకున్నంత పొగరుందిరా అని అన్నా. ఆగండి ఒక్క నిమిషం. భారత రాజ్యాంగ పీఠికలో we the people of India అని భారతరత్న డాక్టర్ అంబేద్కర్ రాసిన చేతి రాతకున్నంత పొగరుందిరా అని చెప్పా. నూనూగు మీసాల నూతన యుగంలో ఉరికొయ్యను ముద్దాడిన భగత్ సింగ్ దేశభక్తికి ఉన్నంత పొగరుందిరా అని చెప్పా. త్రేతాయుగంలో పరశురాముడి గొడ్డల మరకున్నంత పొగరుందని చెప్పా. లంకా యుద్ధంలో రాముడు సంధించిన రామ బాణానికి ఉందన్న పొగరుందని చెప్పా. ద్వాపరయుగంలో కృష్ణుడి వదిలిన సుదర్శన చక్రానికి ఉన్నంత పొగరుందని చెప్పా.
చూస్తే పరిగెత్తున్నాడు పట్టుకున్నా. అన్నిటికంటే అందరికంటే దిక్కులు పిక్కటిల్లేలాగా power star power star power star అనేసి pawan kalyan అభిమాని గుండెకున్నంత పొగరుందిరా లఫాట్ అని చెప్పా. pawan kalyan దేవుడు అని చెప్పా. My name is Bandla Ganesh, my God is, నాకంటే మీకే బాగా తెలుసు.
మన జనసేన పార్టీని ఆయన ఏర్పాటు చేయడానికి కారణం దేశం కోసం, ధర్మం కోసం, జనం కోసం ఏర్పాటు చేశాడు ఆయన. మీరందరూ కూడా మీరందరూ కూడా అర్థం చేసుకోండి దయచేసి. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేశాడు ఆయన. ఆయన ప్రతిరూపమే మన pawan kalyan గారు. బ్రిటిష్ పాలకుల కబంధాస్తాల నుంచి భరతమాతను దాస్య శృంఖలాల నుంచి విముక్తి చేసేందుకు విప్లవ జ్యోతి అమరజీవి మన అల్లూరి సీతారామరాజు గారు ప్రతిరూపం ప్రతిరూపం pawan kalyan గారు. బ్రిటిష్ పాలకులకి గుండి ఎదురెట్టి పారాడు ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు ప్రతి ప్రతిరూపం pawan kalyan గారు. మన సర్దార్ దండు నారాయణరాజు గారు ప్రతిరూపం pawan kalyan గారు. మన చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు ప్రతిరూపం మన pawan kalyan గారు. దంతులు దంతులూరి నారాయణరాజు గారు ప్రతిరూపం మన pawan kalyan గారు. బివి రాజు గారు ప్రతిరూపం pawan kalyan గారు. సాగి రామకృష్ణరాజు గారి ప్రతిరూపం pawan kalyan గారు. పుట్టుకలపూడి గోవిందరావు గారు ప్రతిరూపం pawan kalyan గారు. ఏంటి భారతమాత తెలుగు తల్లి ప్రతిరూపం pawan kalyan గారు. మనం ఒకటి దయచేసి మనలో ఎటువంటి భేషజాలు అమెరికా వద్దు. మనలో ప్రవహించేది pawan kalyan గారి రక్తం. మన అందరి రక్తం ఆయనలో ప్రవహిస్తుంది, గుర్తుంచుకోండి. కులాలు కుళ్ళు కడిగేయటానికి వచ్చాడైనా, మతాలు మొత్తం వదిలించడానికి వచ్చాడైనా, వర్గ వై వర్గ వైషమ్యాలను రూపుమాపడానికి వచ్చాడైనా, ప్రాంతీయ విద్వేషాలను రూపుమాపడానికి వచ్చాడైనా, భాషా భేదాలు లేకుండా ఏంటి భిన్నత్వంలో ఏకత్వం కింద వస్తే కుటుంబంగా జాతి అంతా ఒక్కడవ్వాలి, దేహం ముక్కలైనా దేశాన్ని ముక్కలు కాలేమనని చేద్దాం. కులం కులం వద్దు, మతం వద్దు, భారతీయతే ముద్దని ప్రపంచానికి సాటే వ్యక్తి కొణిదెల pawan kalyan గారు. మానవత్వం మూర్తి పీస్తే pawan kalyan గారు, కర్తవ్యం కళ్ళు తెరిస్తే pawan kalyan గారు, చైత చైతన్యం సిగిరిస్తే pawan kalyan గారు, నీతి నిజాయితీలకి నిలువెత్తు సాక్ష్యం pawan kalyan గారు.
అంటే ఈరోజు నా వెనకాల నా కులం లేదు, నా కుటుంబం లేదు, నా మతం లేదు, నా వెనకాల కొణిదెల pawan kalyan గారు ఉన్నారు, ఈ జనసేన పార్టీ ఉంది నా వెనకాల. ఎందుకంటే మాట్లాడితే ఇంత చెవుల్లో ఇంత రక్తాలు వచ్చేలా మాట్లాడగలను కాబట్టి ఏంటి మాట్లాడటానికి కొద్దిగా శబ్దం. ఎందుకంటే మన అందరం కూడా మాటల కన్నా చేతలు ఎక్కువ, చేతలు ఎక్కువ చూపించాలి. ఎందుచేతనంటే మనం చిరంజీవి గారిని ఓడించుకున్నాం, pawan kalyan గారిని ఓడించుకున్నాం, నాగబాబు గారిని ఓడించుకున్నాం, అల్లు అరవింద్ గారిని ఓడించుకున్నాం. ఏంటి